హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ ఆదివారం స్టార్ మా పరివారంలో అయితే ఇక్కడ కూడా Father's Day special అయితే సూపర్ డూపర్ హిట్గా అయితే జరగబోతుందండి. సో ఇంకా శ్రీముఖి యాంకరింగ్ అయితే చెప్పాల్సిన అవసరమే లేదు కదా. ఈమె ఎనర్జీకి నిజంగానే అందరూ కూడా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. ఎవరు ఎలాంటి వారైనా సరే ఈమె మాటల మాయలో పడిపోవాల్సిందే. అలాగే వాళ్ళు ఎంత డల్గా ఉన్నా కానీ ఈమె మాటలతో వాళ్ళని ఎనర్జీ అయితే తెప్పిస్తుందనే చెప్పాలి. సో అలాగే ఈరోజైతే ఫాదర్స్ వాళ్ళ డాటర్స్తో అలాగే వాళ్ళ సన్స్తో అయితే వచ్చేసారు ఇక్కడికి. సో వీళ్ళందరూ అసలుకి సూపర్ డూపర్ హిట్గా అయితే వీళ్ళు డ్యాన్సెస్ వేయడం కానివ్వండి, వీళ్ళని ఆడించడము, పాడించడము, ఎగిరించడము అన్నీ అయితే శ్రీముఖి గారు నెక్స్ట్ లెవెల్లో చేస్తుందనే చెప్పాలి. ఈమె ఎనర్జీ ఎక్కడా డ్రాప్ అవ్వదండి, ఎవరిని కూడా అవ్వనివ్వదనే చెప్పాలి. అలాగే ఇక్కడికి ఎవరెవరు వచ్చేసారో, ఎవరెవరు ఎవరితో వచ్చారో ఇప్పుడైతే చూసేద్దాం. సో ఫస్ట్ అయితే ప్రభాకర్ గారు అండ్ వాళ్ళ పాప అయితే వచ్చేసింది. సో ప్రభాకర్ గారు మీరు మీ పాపతో పాటు వచ్చేసారా అని అడగగానే శ్రీముఖి ఏంటి ప్రభాకర్ గారు అంటున్నావు అంటే ప్రభా అని పిలవలేను కదా మీ పాప ముందు అని చెప్పేసి సరదాగా చెబుతుంది. అలాగే శ్రీకర్ వాళ్ళ నాన్నతో మీరు ఈరోజు నా నాన్నగా ఉండండి అని చెప్పేసి అంటుందన్నమాట. శ్రీకర్ వచ్చేసి అదేంటి మావయ్యని పట్టుకొని నాన్న అంటున్నావు అని చెప్పేసి అక్కడ సరదాగా శ్రీకర్ అయితే మాట్లాడుతుంటే మీ ఇద్దరి మధ్య నేను రానని చెప్పి వాళ్ళ నాన్న అయితే వెళ్ళిపోతున్నాడు. సో రోహిణి అండ్ వాళ్ళ నాన్న వాళ్ళిద్దరు కూడా శ్రీముఖికి బాగా తెలిసిన వాళ్ళు కాబట్టి వాళ్ళతో డ్యాన్స్లు అన్నీ అయితే చేపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కౌశిక్ గారు అయితే ప్రెసిడెంట్ అంట కదా ఇప్పుడు, ఆయన వాళ్ళ కొడుకుతో పాటు వచ్చేస్తే ఏంటి నేను అందరినీ మీ పిల్లలతో రమ్మంటే మీరేంటి మీ తమ్ముడితో వచ్చేసారు అని చెప్పగానే లేదు అతను నా కొడుకే అని చెప్పి చెప్తే ఇంత పెద్ద కొడుకున్నాడా అని చెప్పేసి ఆశ్చర్యపోతూ ఉంటారు. మధ్యలో రోహిణి కాముకుంటుందా, శ్రీముఖికి ఒక సెటైర్ వేసింది, నీకు పెళ్ళయింటే ఇంత పెద్ద కొడుకుండేవాడు అని చెప్పేసి చెప్తూ ఉంటే అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇలా సరదా సరదాగా అయితే అందరూ వాళ్ళ ఫ్యామిలీతో వచ్చేసారు. అలాగే కిరణ్ గారు అయితే వాళ్ళ బాబుతో వచ్చేస్తాడు. సో ఇంకా వాళ్ళ బాబుని సుష్మా గారు ఎప్పుడు రీల్స్ చేస్తుంటారు కదా మీ మమ్మీ, మరి నేను పట్టించుకుంటుందా అని అడుగుతుంది. అప్పుడప్పుడు పట్టించుకుంటుంది అన్నట్టుగా ఆ అబ్బాయి అయితే చెప్పేస్తాడు. నెక్స్ట్ శోభా శెట్టి వచ్చి వాళ్ళ నాన్నగారితో వచ్చేస్తుంది. సో ఆయన కూడా బెంగళూరులో ఉంటాడు కాబట్టి ఆయనను కూడా తీసుకొని వచ్చింది. సో ఆ షోలో ఆయన ఎలా ఉంటాడు అనేది చూడాల్సి ఉంటుంది. ఎప్పుడు ఎక్కడికి రాలేదు కదా, సో మరి ఇక్కడ ఎట్లా ఉంటుందో చూడాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొంతమంది ఆర్టిస్టులు అయితే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ యొక్క సన్స్ కానీ డాటర్స్తో కానీ వచ్చేసారండి. సో వీళ్ళందరూ చేసే ఆటపాటలు, అల్లరి, అలాగే గిఫ్ట్స్ ఇచ్చుకోవడము, వాళ్ళ ఎమోషనల్ వర్డ్స్ని ఇక్కడ కూడా పంచుకోవడము, ఇవన్నీ చూడాలంటే స్టార్ మా పరివారం తప్పకుండా చూడాల్సి ఉంటుంది. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్.